Anantapur జిల్లా రాయదుర్గంలో సి.ఆర్. మీడియా అకాడమీ ఆధ్వర్యంలో రెండు రోజుల పునశ్చరణ తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని చైర్మన్ ఆలపాటి SureshKumar ప్రారంభిస్తూ పాత్రికేయులు ప్రజాహితం కోసం వార్తలు రాయాలని, నిబద్ధతతో వృత్తిని కొనసాగించాలని సూచించారు. Senior journalist VijayKumarKurra artificial intelligence ప్రాముఖ్యతపై ప్రసంగించి ChatGPT, GoogleGemini వంటి సాధనాలు పత్రికా రంగంలో సమయాన్ని ఆదా చేస్తాయని వివరించారు. ఆంధ్రజ్యోతి అనంతరం ఇన్ఛార్జ్ VijayBhaskarReddy జర్నలిజం ఉద్యోగం కాదని వృత్తి అని, సమాజ అభ్యున్నతికి వార్తలు వ్రాయాలని పిలుపునిచ్చారు. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు IVSubbarao సంఘటనా స్థలాలను స్వయంగా సందర్శించి వార్తలు రాయాలని, జర్నలిజం విలువలను కాపాడాలని సూచించారు. ఈ కార్యక్రమానికి అనేక జిల్లాల విలేకరులు హాజరయ్యారు.
ఈ వృత్తి మీకేం ఇవ్వదు ఆర్థికంగా. మీరు ఎంత రాస్తే ఎంత వస్తుంది? ఎన్ని ఎన్ని వార్తలు తీసి ఎన్ని వీడియో స్టోరీస్ పంపిస్తే ఎంత వస్తుంది? అసలు మీ వీడియో స్టోరీస్ ఎన్ని వస్తాయి? ఇది మీకు ఏదో ఒకటి దీని మీద ఏదో ఒక మమకారం, ఏదో ఒక ప్రేమ ఉండి వచ్చారు. అయితే ఒకటి చెప్తున్నాను నేను మీకు, నక్సల్బరీ మూమెంట్ మొదలైన తర్వాత వెస్ట్ బెంగాల్లో నక్సల్బరీ మూమెంట్ మొదలైంది. ఆ తర్వాత అది ఇటువైపు వచ్చింది, దక్షిణానికి వచ్చింది. దక్షిణానికి అప్పుడు.